శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, ఆశ్వీజ మాసం, శరదృతువు, శుక్లపక్షం, సోమవారం, ఏడు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు. చవితి ఉదయం తొమ్మిది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు, అనురాధ నక్షత్రం రాత్రి రెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు, వర్జం తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై మూడు నిమిషాల నుండి ఆరు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు, దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుండి ఒంటి గంట పదహారు నిమిషాల వరకు, మళ్ళీ మధ్యాహ్నం రెండు గంటల యాభై ఒక్క నిమిషాల నుండి మూడు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు, రాహుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు, శుభ సమయం ఉదయం తొమ్మిది గంటల నుండి తొమ్మిది గంటల నలభై నిమిషాల వరకు, సాయంత్రం ఐదు గంటల పదిహేను నిమిషాల నుండి ఐదు గంటల యాభై నిమిషాల వరకు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు: దుర్గా సప్తశతి పారాయణ చెయ్యండి. ఎరుపు ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చేయండి. దైవికం పొడితో ధూపం వెయ్యండి. ప్రథమ తాంబూలము. ఈ పొడిని ఏ దేవుడికైనా దేవతకైనా తాంబూలంగా సమర్పించవచ్చు. నివేదించిన తదుపరి మనము ప్రసాదంగా స్వీకరించవచ్చును. మేషరాశి జీవిత భాగస్వామి సహాయంతో కీలక నిర్ణయాలను తీసుకుంటారు. గృహ నిర్మాణ ఆలోచనలు సాగిస్తారు. వృషభ రాశి కుటుంబ సభ్యులను కలిసి ఆనందంగా గడుపుతారు. వివాదాలకు దూరంగా ఉండండి. మిథున రాశి కొత్త ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. నూతన విద్యా అవకాశాలు లభిస్తాయి. కర్కాటక రాశి కాంట్రాక్టులు దక్కుతాయి. కోర్టు వ్యవహారాలు నత్తనడకన సాగుతాయి. అనివార్య కారణాల వలన అప్పులు చేస్తారు. సింహరాశి ఉద్యోగాలలో ఏర్పడిన చికాకులు కొంతవరకు తీరుతాయి. పనులలో జాప్యం జరిగినా చివరికి పూర్తి చేస్తారు. కన్యారాశి ఆరోగ్య సమస్యలు కొంతవరకు తీరును. అదనపు బాధ్యతలు పెరిగినా సమర్థవంతంగా నిర్వహిస్తారు. తులారాశి కొత్త పరికరాల పట్ల ఆకర్షితులవుతారు. ఇంటి ఖర్చులు మరింతగా పెరుగుతాయి. వృశ్చిక రాశి కొన్ని అసత్యాలు బాధ కలిగిస్తాయి. ఉద్యోగరీత్యా ఒత్తిడి పెరుగుతుంది.
ధనస్సు రాశి పిల్లల పట్ల శ్రద్ధ చూపుతారు. నూతన విద్యా అవకాశాలు కలిసి వస్తాయి. మకర రాశి కుటుంబపరమైన ఒత్తిడి, బాధ్యతలు పెరుగుతాయి. స్నేహితుల ద్వారా ముఖ్య సమాచారం అందుకుంటారు. కుంభరాశి కోర్టు వ్యవహారాలు చికాకుకి గురిచేస్తాయి. ప్రేమ వైఫల్యం చెందుతుంది. మీనరాశి శత్రువుల కుట్రలు, కుతంత్రాలు బయటపడతాయి. దైవ కార్యక్రమాలలో పాల్గొంటారు.